మా దగ్గర నుంచి ఉన్నటువంటి సో guru nanak gurudwara అని చెప్పేసి ఫేమస్ టెంపుల్. సో guru nanak అన్నమాట. ఇందులో guru nanak టెంపుల్ సో బీదర్ అన్నమాట. మా దగ్గర నుంచి అయితే పదిహేను కిలోమీటర్లు ఉంటుంది gurudwara.
అండ్ guru nanak లో మనం ఎంట్రీ అవ్వాలంటే మన తలపాగ అయితే పక్కాగా ఉండాల్సిందే అన్నమాట. సో లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఇలా తలపైన మనం ఒక కర్చీఫ్ కావచ్చు అలాంటివి కట్టుకొని అయితే పక్కాగా ఉండాలన్నమాట. ఇక్కడ యొక్క రూల్.
పద్నాలుగు వందల అరవై తొమ్మిది నుంచి రెండు వేల పది వరకు ఉన్నటువంటి ఐదు వందల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి guru nanak
దేవ్జీ అని చెప్పేసి చెప్పవచ్చు. అండ్ మనకు లోన క్యామ్ అయితే అలౌడ్ లేదు కాబట్టి ఇక్కడ నుంచి అయితే మనం చేయించలేకపోతున్నాం ఫ్రెండ్స్.
బీదర్ పోర్ట్, బీదర్ అయితే పోర్ట్లో వచ్చేసి కోట సిజా దర్వాజా అని చెప్పేసి సిజా దర్వాజా. సో ఇదైతే పోర్ట్ వచ్చేసి ఇలా ఉంది. ఇది ఎంట్రన్స్. టోటల్లీ ఇలా అయితే వెనకటి జమానాలో కట్టిరన్నమాట. ఇది లోపలికి ఇలా ఎంటర్ అవుతున్నాం. ఇంత పెద్ద డోర్స్ అన్నట్టు ఉండేటి అప్పట్లో. మేమైతే ఎంటర్ అవుతున్నాం లోనికి.
ఈ పోర్ట్ సో కోట అన్నమాట. మన హైదరాబాద్లో గోల్కొండ ఎలా ఫేమసో సో కర్ణాటకలో నియర్ బై మాకు బీదర్ దగ్గర బీదర్లో అన్నమాట. సో ఇది ఫేమస్ అని చెప్పేసి అనుకోవచ్చు. చాలామంది అయితే విజిట్ చేస్తారు ఇక్కడ అయితే.
అప్పటి రాజులు ఎన్నో విధాలైనటువంటి గదులను కట్టించడం. సో రాజు యొక్క ఇది పైన ఎక్కేది చూస్తారు. ఇది ఇది ఫోర్ట్. మెట్ల ద్వారా పైకి వెళ్ళేసి వెళ్ళొచ్చు.
బీదర్ పోర్ట్ కనుక మనం విజిట్ చేయాలనుకుంటే, సో చూడాలనుకుంటే కనుక హైదరాబాద్ నుంచి కర్ణాటక బస్సెస్ అయితే నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మన టీఎస్ బస్సులు కూడా వెళ్తాయి. సో బీదర్ బస్ స్టాండ్లో దిగి మనం షేర్ ఆటోలో సో బీదర్ పోర్ట్కి అయితే చేరుకోవచ్చు అనమాట, దగ్గరే ఉంటుంది.
బీదర్ పోర్ట్లో ఉన్నటువంటి ఒక ప్లేస్ అన్నమాట ఇది. ఇది అసెంబ్లీ ఏరియా అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే నిజామాలో కట్టినటువంటి అసెంబ్లీ ఏరియా అని చెప్పేసి. ఇందులో హజార్ కొట్టడి అంటే వెయ్యి గదులు అని చెప్పేసి అయితే బోర్డు రాసి ఉంటుంది. సో ప్రతి ఏరియాలో గదులు వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇది టోటల్లీ మేము చూపించబోతున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అసెంబ్లీ పాయింట్ అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట మనం. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ వరకు కూడా దీనికి కట్టేసి అయితే ఉన్నాయి.
Thank you, thank you so much.
so చూడండి.